హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. AP CONSTABLE aspirants అందరికీ నమస్తే. మనం ఈ యొక్క వీడియోలో మహిళా అభ్యర్థుల సమాచారం అంటే ఈ యొక్క ఎవరు మీ యొక్క జిల్లాలో ఎంతమంది హాజరు కావాలి, ఎంతమంది హాజరయ్యారు యొక్క కానిస్టేబుల్ యొక్క ఈవెంట్స్కు, అదేవిధంగా మొత్తం ఎంతమంది క్వాలిఫై అయ్యారు, మీ జిల్లాలో ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎంత పోటీ ఉంది మహిళా అభ్యర్థులకు సంబంధించి కంప్లీట్ వీడియో అండి ఇది. ముఖ్యంగా ఏంటంటే మిత్రులారా, ఈ యొక్క 13 జిల్లా ఈవెంట్స్ యొక్క డేటా ఏంటంటే ఈ 13 జిల్లాలలో 8 జిల్లాలు అయితే పర్ఫెక్ట్గా ఉన్నాయి మిత్రులారా. మిగతా 5 జిల్లాలోని 2 జిల్లాలకు సంబంధించి అయితే 80%, 85% డేటా దొరికింది. బట్ మిగతా 3 జిల్లాల అప్డేట్ అయితే రాలేదు మిత్రులారా. చాలా ట్రై చేశాను, బట్ పత్రికా ప్రకటన ద్వారా ఏ పేపర్లో కూడా ఆ యొక్క అప్డేట్ అనేది లేదు మిత్రులారా. అర్థం చేసుకోండి, ఆ యొక్క జిల్లా మరి ఏంటో మీరే చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా చూసినట్లయితే ముందుగా ఈ యొక్క శ్రీకాకుళం జిల్లానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న గమనిక ఏంటంటే, ఇప్పటి వరకు మహిళా అభ్యర్థులకు నిర్వహించాల్సిన ఈవెంట్స్ తేదీలు అయితే కంప్లీట్ అయిన అభ్యర్థుల యొక్క సమాచారం ఇది. ఇంకోటి, పోస్ట్ పోన్ చేసుకున్న వాళ్ళు, అప్పీల్ చేసుకున్న వాళ్ళు ఎందరు ఉంటారు కదా, వారికి ఆ యొక్క జిల్లా చివరి తేదీలు నిర్వహిస్తారు. ఆ యొక్క చివరి తేదీలో కూడా తక్కువ మందే ఉంటారు క్వాలిఫై అయిన వాళ్ళు, ఒక 40, ఒక 50 మంది అలా ఉండొచ్చు. అలా ఎందుకు నెల్లూరు జిల్లా, సారీ కడప జిల్లా నిన్న కంప్లీట్ అయింది, ఎంతమంది క్వాలిఫై అయ్యారు? 13 మంది అభ్యర్థులు క్వాలిఫై అయ్యారు. అంటే అభ్యర్థుల హాజరు శాతం కూడా తక్కువ ఉంటుంది, 80, 100 మంది అలా ఉంటుంది. కాబట్టి అంతలో కూడా 13 మంది క్వాలిఫై అయ్యారు. అంటే ఏది ఏమైనప్పటికీ అభ్యర్థుల శాతం అయితే పోస్ట్ పోన్ అప్పీల్ చేసుకున్న వారిలో తక్కువ మందే ఉంటారు అనేది గమనించాలి. అందువల్ల నేను డైరెక్ట్గా ఇప్పటి వరకు జరిగిన ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చాను. పోస్ట్ పోన్ అప్పీల్ చేసుకున్న వారిని అయితే ఇందులో నేను కలపలేదు. అది ఒకటి అభ్యర్థులు గమనించాలి, మహిళా అభ్యర్థులు. ఓకేనా? వాళ్ళు కూడా తక్కువ మందే ఉంటారు. ఓకేనా? ఇంకా మెయిన్గా ఇంకా చూసినట్లయితే మనకు ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ శ్రీకాకుళం జిల్లాకు సంబంధించండి. శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి క్లియర్గా చూడండి, స్కిప్ చేయొద్దు, స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. ఓకేనా? శ్రీకాకుళం జిల్లా, ఓకేనా, క్లియర్గా కనిపిస్తుంది కదా. శ్రీకాకుళం జిల్లా చూసినట్లయితే హాజరు కావాల్సిన అభ్యర్థులు, హాజరు అయిన అభ్యర్థులు, క్వాలిఫై అభ్యర్థులు క్లియర్గా ఇచ్చాను. ఈవెంట్ డేట్ ఇచ్చాను, ఏ రోజు జరిగినాయి ఈవెంట్, టోటల్ ఎంతమంది, ఎన్ని పోస్టులు ఉంటాయి, 33% అంటే 100కి ఎన్ని పోస్టులు ఉంటాయి, అదేవిధంగా నేను క్లియర్గా నేను ఇవ్వడం జరిగింది. ఇక్కడ పోటీ ఎంత ఉంటుందని క్లియర్గా ఇచ్చాను. ఓకేనా? స్కిప్ చేయకుండా చూసే ప్రయత్నం చేయండి. ఓకేనా? నువ్వు చూసినట్లయితే హాజరు కావాల్సిన అభ్యర్థులు జనవరి 3వ తేదీన మహిళా అభ్యర్థులకు 587 మంది అభ్యర్థులకు 317 మంది హాజరయ్యారు. అదేవిధంగా క్వాలిఫై అయింది 118 మంది. ఓకేనా? అదేవిధంగా జనవరి 4వ తేదీన 588 మందికి హాజరవ్వాలండగా 330 మంది హాజరయ్యారు, 129 మంది క్వాలిఫై అయ్యారు. అదేవిధంగా ఈ యొక్క టోటల్గా ఎంతమంది శ్రీకాకుళం జిల్లా నుంచి మహిళా అభ్యర్థులు అంటే 1175 మంది హాజరవ్వాలి ఉండగా హాజరైన అభ్యర్థులు 647 మంది మాత్రమే హాజరయ్యారన్నమాట. మరి ఇంకా చూసినట్లయితే క్వాలిఫై అయింది ఎంతమంది? 247 మంది మాత్రమే క్వాలిఫై అయ్యారు. మరి నేను ఆల్రెడీ చెప్పాను, అప్పీల్ చేసుకున్న పోస్ట్ పోన్ చేసుకున్న వాళ్ళైతే కలపలేదు. వాళ్ళతో కలిపితే మనకు ఏది ఏమైనప్పటికీ ఇక్కడ ఎగ్జాంపుల్గా డిస్టిక్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి? 100 పోస్టులు అయితే ఉన్నాయి. అది మీకు తెలిసిన విషయమే. మరి 100 పోస్టులు మహిళా అభ్యర్థులు 33% ఏంటంటే అండి, 33 పోస్టులు అయితే ఉంటాయన్నమాట. ఒక పోస్ట్ అటో ఇటో ఉండొచ్చు. ఓకేనా? ఇది ఒక గమనిక. మళ్ళీ ప్రతి జిల్లాలోనూ పోస్టులు అనేది మనం ఇచ్చిన కన్ఫర్మేషన్ కాకుండా ఒక పోస్ట్ అటు ఇటు ఉండొచ్చు. ఓకేనా? అంటే ఫైనల్గా పోటీ ఎంత ఉంది? ఇప్పటివరకు క్వాలిఫై అయిన అభ్యర్థులతో పోల్చుకుంటే ఫైనల్గా పోటీ ఎంత ఉంది? 1:7, 1:8 ఉండే అవకాశం ఉంటుంది. పోటీ శ్రీకాకుళం జిల్లా అభ్యర్థులకు 1:7 లేదా 1:8 ఉండే అవకాశం ఉంటుంది. ఓకేనండి, క్లియర్ కదా? అది శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి. మరి ఇప్పుడు చూసినట్లయితే తూర్పుగోదావరి జిల్లానండి. ఓకేనా? తూర్పుగోదావరి జిల్లా చూసినట్లయితే ఇక తూర్పుగోదావరి జిల్లా టోటల్గా హాజరు కావాల్సింది 700 మంది అభ్యర్థులకు మొదటి రోజు 295 మంది హాజరయ్యారన్నమాట. 180 మంది క్వాలిఫై అయ్యారు. అదేవిధంగా రెండవ రోజు అనమాట జనవరి 4వ తేదీన 705 మంది అభ్యర్థులకు గాను 320 మంది హాజరయ్యారు. 203 మంది యొక్క క్వాలిఫై అవ్వడం జరిగింది. అంటే టోటల్గా చూసినట్లయితే 1405 మంది అభ్యర్థులకు గాను 615 మంది అభ్యర్థులు హాజరయ్యారు. 383 ప్లస్ అంటే కొంచెం అటు ఇటు మనకు అభ్యర్థులు అయితే టోటల్గా ఇక్కడ క్వాలిఫై అవ్వడం జరిగింది, అర్హత సాధించారు. ఓకేనండి. ఇప్పుడు పోస్టులు ఎన్ని ఉన్నాయి? తూర్పుగోదావరి జిల్లా అదే రాజమహేంద్ర మొత్తం పోస్టులు కలుపుకోగా 381 పోస్టులు అయితే మనకు ఉండడం జరిగింది. 381 పోస్టుల్లో మహిళా అభ్యర్థులకు ఏంటంటే 33% రిజర్వేషన్ కదా. మరి చూసినట్లయితే 124 పోస్టులు అటు ఇటు ఒక పోస్ట్ అటు ఇటు 124 పోస్టుల వరకు అయితే ఉండడం జరిగింది. అంటే క్వాలిఫై అయిన అభ్యర్థులతో పోల్చుకుంటే మనకు 1:3 ఉండే అవకాశం మనకు క్లియర్గా కనిపిస్తుంది. ఏ జిల్లానండి? తూర్పుగోదావరి జిల్లా. ఓకేనా? 1:3 ఉండే అవకాశం ఉంటుంది. ఇక్కడ శ్రీకాకుళము 1:7 or 8 ఉంటుందండి. ఓకేనా ఫ్రెండ్స్? అది వచ్చేసి శ్రీకాకుళం తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి. ఓకేనా? ఇప్పుడు పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి చూసినట్లయితే మొత్తం మొదటి రోజు 490 మంది అభ్యర్థులకైతే 242 మంది హాజరయ్యారు, 102 మంది క్వాలిఫై అయ్యారు. సెకండ్ రోజు 489 మందికి 277 హాజరయ్యారు, 117 క్వాలిఫై అయ్యారు. అదేవిధంగా 979 మూడు టోటల్గా, ఓకేనా, టోటల్గా 979 మంది అభ్యర్థులు హాజరవ్వాల్సి ఉండగా 519 మంది మాత్రమే హాజరయ్యారు. 219 క్యాండిడేట్స్ అయితే మనకు మహిళా అభ్యర్థులు క్వాలిఫై అవ్వడం జరిగింది. ఏ జిల్లా? పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి. అంటే ఏంది? ఏలూరు అని వస్తుందండి క్లియర్గా. ఓకేనా? మనం చూసినట్లయితే పోస్టుల సంఖ్య ఎన్ని ఉన్నాయండి? ఇక్కడ పోస్టుల సంఖ్య చూసినట్లయితే మనకు 204 పోస్టులు అయితే ఉండడం జరిగింది. ఒక మహిళా అభ్యర్థి 33% కదా రిజర్వేషన్, 68 పోస్టులు వాళ్ళు కేటాయించడం జరుగుతుంది. మరి పోటీ ఎంత ఉంది ఫైనల్గా? 1:3 పోటీ పశ్చిమ గోదావరి జిల్లా మహిళా అభ్యర్థులకైతే ఉండడం జరిగింది. 1:3 అండి. ఓకేనా? క్లియర్ కదా ఫ్రెండ్స్? మరి నెక్స్ట్ చూసినట్లయితే మనము ప్రకాశం జిల్లానండి. ఓకేనా? ప్రకాశం జిల్లా చూసినట్లయితే క్లియర్గా మన ఇన్ఫర్మేషన్ అనేది ప్రకాశం జిల్లానండి. టోటల్గా హాజరు కావాల్సిన మొదటి రోజు 455 మంది అయితే 194 మంది హాజరయ్యారు, 123 క్వాలిఫై అయ్యారు, చాలా తక్కువ. 455 మంది రెండవ రోజు హాజరవ్వాల్సి ఉండగా 221 మంది హాజరయ్యారు, 114 క్వాలిఫై అయ్యారు. అంటే టోటల్గా 910 మంది అభ్యర్థులకు 315 మంది మాత్రమే హాజరయ్యారు, 237 క్వాలిఫై అవ్వడం జరిగింది. మరి అప్పీల్ క్యాండిడేట్స్ ఉంటారు కదా, ప్రకాశం జిల్లా రేపటితో ముగియనుంది, ఈ రోజుతో కంప్లీట్, రేపటితో అప్పీలు పోస్ట్ పోన్ చేసుకున్న వారికి మహా అంటే ఒక 30 మంది అటు ఇటు ఉన్నా కూడా, 34 మంది ఉన్నా కూడా మనకు ఏదేమైనా ఓవరాల్గా చూసినట్లయితే 205 పోస్టులు ఉన్నాయి ప్రకాశం డిస్ట్రిక్ట్లో. మరి 205 పోస్టులు అంటే మహిళా అభ్యర్థులకు 33% కదా, 67, 68 పోస్టులు ఉంటాయన్నమాట. అంటే ఇప్పటివరకు క్వాలిఫై అయిన అభ్యర్థుల వరకు చూసుకుంటే మనకు 1:4 అనేది కాంపిటీషన్ ప్రకాశం జిల్లాలో మహిళా అభ్యర్థులకు ఉంటుంది. 1:4 గుర్తుపెట్టుకోండి మిత్రులారా, 1:4 ఉంటుంది ప్రకాశం జిల్లా. అదేవిధంగా నెక్స్ట్ చూసినట్లయితే మనకు కర్నూలు జిల్లానండి. కర్నూలు జిల్లా చూసినట్లయితే ఓకేనా, హాజరు కావాల్సిన మొదటి రోజు 739 మంది అభ్యర్థులకు 301 మంది హాజరయ్యారు, 148 మంది క్వాలిఫై అయ్యారు. రెండవ రోజు 739 మంది అభ్యర్థులకు 329 మంది హాజరయ్యారు, 173 మంది క్వాలిఫై అయ్యారు. మొత్తంగా కర్నూలు జిల్లా నుంచి 1478 మంది మహిళా అభ్యర్థులకు 630 మంది హాజరయ్యారు, 321 ప్లస్ అభ్యర్థులు క్వాలిఫై అవ్వడం జరిగింది. అంటే ప్లస్ అంటే అప్పీల్ క్యాండిడేట్స్ పోస్ట్ పోన్ చేసుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని కలుపుకొని చెప్తున్నాను అనమాట. అంటే 285 పోస్టులు ఉన్నాయన్నమాట. మహిళా అభ్యర్థులకు ఎన్ని కేటాయిస్తారు ఇందులో చూసినట్లయితే 92 పోస్టులు అండి. ఓకేనా, 92 పోస్టులు మహిళా అభ్యర్థులకు కేటాయించడం జరుగుతుందండి. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా పోటీ చూసినట్లయితే 1:4 కర్నూలు జిల్లాలో మహిళా అభ్యర్థులకు పోటీ అయితే ఉండడం జరిగింది, 1:4 మిత్రులారా. ఓకేనా ఫ్రెండ్స్, నువ్వు చూసినట్లయితే మనం మెయిన్గా ఈ యొక్క చిత్తూరు జిల్లానండి. నెక్స్ట్ జిల్లా చూసినట్లయితే ఈ యొక్క చిత్తూరు జిల్లా. ఓకే, చిత్తూరు జిల్లా చూసినట్లయితే టోటల్గా హాజరు కావాల్సిన మొదటి రోజు 495 మంది అభ్యర్థులు, అదేవిధంగా 283 మంది హాజరయ్యారు, క్వాలిఫై అయింది 81 మంది. రెండవ రోజు 495 మంది అభ్యర్థులు కానీ 274 మంది హాజరయ్యారు, 80 మంది క్వాలిఫై అయ్యారు. అంటే టోటల్గా మహిళా అభ్యర్థులు 990 మంది హాజరవ్వాల్సి ఉంటే 557 మంది మాత్రమే హాజరయ్యారు. అంటే 161 మాత్రమే క్వాలిఫై అవ్వడం జరిగింది. మరి అప్పీల్ క్యాండిడేట్స్ పోస్ట్ పోన్ చేసుకున్న వాళ్ళు ఉంటారు కదా ఫ్రెండ్స్, ఆ విధంగా చూసుకున్నా కూడా మనకు ఈ విధంగా ఉంటుందన్నమాట. టోటల్గా చూసినట్లయితే పోస్ట్ అయితే ఒక్కొక్క పోస్ట్కి అయితే 1:2 ఉండే అవకాశం ఉంటుంది. ఏ జిల్లా? చిత్తూరు జిల్లాకు సంబంధించి. ఓకేనా ఫ్రెండ్స్, టోటల్గా ఎన్ని పోస్టులు ఉన్నాయండి మనకు చూసినట్లయితే మనకు టోటల్గా అయితే ఆ యొక్క జిల్లాలో మొత్తం తిరుపతి, చిత్తూరు మొత్తం కలుపుకుంటే మనకు 350 పోస్టులు అయితే ఉండడం జరిగింది. ఆ యొక్క 350 పోస్టులు మహిళా అభ్యర్థి 33% అంటే 115 పోస్టులు అయితే ఉండడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్ కదా. చిత్తూరు జిల్లాకు సంబంధించి మనకు పోటీ చూసినట్లయితే 1:2 ఉండే అవకాశం ఉంటుంది. ఓకేనా, మరి చిత్తూరు జిల్లా చివరి రోజు అప్పీల్ క్యాండిడేట్స్ పోస్ట్ పోన్ చేసుకున్న వాళ్ళు వస్తారు, వాళ్ళు వచ్చినప్పటికీ కూడా మనకు అటు ఇటు ఉండే అవకాశం ఉంది, 1:2 ఉంటుంది. ఎందుకంటే పోస్టులు చాలా ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. ఓకేనా, అది పురుష అభ్యర్థులు కావచ్చు, మహిళా అభ్యర్థులు కావచ్చు, పోస్టులు అయితే బాగానే ఉన్నాయి. ఓకేనా, అది అంతవరకు అండి. ప్రకాశం, కర్నూలు చిత్తూరు అయిపోయింది. ఇప్పటివరకు మనము 6 జిల్లాలకు సంబంధించి కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు కడప జిల్లాకు సంబంధించి ఆల్రెడీ కడప జిల్లాకు సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియో ఇచ్చాను. ఎందుకంటే నిన్నటితో మన ఈవెంట్స్ అనేవి కంప్లీట్ అయ్యాయి. డేటా మొత్తం మీకు సేకరించి వీడియో చేశాను. ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా చూసినట్లయితే మనకు హాజరు కావాల్సిన అభ్యర్థులు జనవరి 3వ తేదీన, ఓకేనండి. చూసినట్లయితే 713, 345 హాజరయ్యారు, 195 మంది క్వాలిఫై అయ్యారు. మరి నిన్న అనగా అంటే చివరి రోజు ఈవెంట్స్ నిర్వహించగా టోటల్గా మరో 13 మంది కలవడం జరిగింది, అంటే క్వాలిఫై అవ్వడం జరిగింది. టోటల్గా 213 మంది అయితే మహిళా అభ్యర్థులు క్వాలిఫై అయ్యారు. 713 మంది అభ్యర్థులకు 345 మంది హాజరైతే 213 మంది క్వాలిఫై అవ్వడం జరిగింది కడప జిల్లా మహిళా అభ్యర్థులు టోటల్గా. అప్పుడు 325 పోస్టులు ఉన్న జిల్లాకు సివిల్ పోస్టులు చూసినట్లయితే 107 పోస్టులు మహిళా అభ్యర్థులు 33% రిజర్వేషన్, అంటే 1:2 మనకు కాంపిటీషన్ ఉంది. కడప జిల్లాలో 1:2 అయితే కాంపిటీషన్ ఉండడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్ కదా? మరి అదేవిధంగా మనం చివరిగా గుంటూరు జిల్లాకు సంబంధించి చూసినట్లయితే మొదటి రోజు జనవరి 3, జనవరి 4, జనవరి 3 రోజులైతే ఈవెంట్స్ జరిగాయి. మొదటి రోజు 530 గాను 190 మంది హాజరు, 106 మంది క్వాలిఫై. అదేవిధంగా జనవరి 4 535 మంది అభ్యర్థులకు 226 మంది క్వాలిఫై, 119 మంది 226 మంది హాజరు, 119 మంది క్వాలిఫై. మూడవ రోజు అంటే జనవరి 6వ తేదీ నిర్వహించారు. 288 మంది హాజరయ్యారు, 536 మంది అభ్యర్థులకు 159 మంది క్వాలిఫై అయ్యారు. టోటల్గా 1601 మంది అభ్యర్థులు హాజరవ్వాల్సి ఉండగా 704 అయితే హాజరవ్వడం జరిగింది. 384 మంది క్వాలిఫై అయ్యారు. అంటే టోటల్గా పోస్టులు ఎన్ని ఉన్నాయండి? గుంటూరు టోటల్గా అర్బన్ మొత్తం చూసుకుంటే 380 పోస్టులు ఉండడం జరిగింది. మరి 33% రిజర్వేషన్ ఉంటుంది కదా అమ్మాయిలకు, 123 పోస్టులు వాళ్ళకు కేటాయించడం జరుగుతుంది. ఓకేనండి, ఇప్పటి వరకు 8 జిల్లాల సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. 123 అంటే అప్పుడు పోస్ట్ ఎంత ఉంటుందండి? క్వాలిఫై అయిన అభ్యర్థులు 384 అంటే చివరి రోజు అప్పీల్ క్యాండిడేట్స్ పోస్ట్ పోన్ వాళ్ళు ఉంటారు. అక్కడైతే 1:3 అయితే పోటీ ఉండే అవకాశం ఉంటుంది. ఇప్పటివరకు మనకు అందిన సమాచారం ప్రకారం అయితే 1:3 గుంటూరు జిల్లాకు సంబంధించి మహిళా అభ్యర్థులకు పోటీ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్ కదా? ఈ యొక్క 8 జిల్లాలు పర్ఫెక్ట్గా ఇన్ఫర్మేషను నేను మీకు ఇవ్వడం జరిగింది. శ్రీకాకుళము, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ప్రకాశము, కర్నూలు, చిత్తూరు, కడప, గుంటూరు, ఈ 8 జిల్లాలో పర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్ అండి ఇది. ఓకేనా? మరి ఇప్పుడు ఏంటంటే మనము ఇప్పుడు చెప్పబోయేది ఏంటంటే ఒకరోజు అప్డేట్ రావడము, అప్డేట్ అందకపోవడం అలా జరిగింది. కొంచెం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. వీటి గురించి మనకు కంప్లీట్ అయిన తర్వాత ఇంకా పూర్తి సమాచారం వచ్చే వరకు మనం వెయిట్ చేయాలి, తప్పదు. ఎక్కడ ఎవరు ఏం చెప్పినా చెప్పలేరు అనమాట. ఎందుకంటే అప్డేట్ లేని మనం ఎలా చెప్పగలం? చెప్పలేం కదా. ఎగ్జాంపుల్గా చూసే ప్రయత్నం చేయాలి. ఆ వచ్చిన అప్డేట్ మాత్రం మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఓకేనా? చూసినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ విజయనగరం జిల్లా. ఓకేనా? విజయనగరం జిల్లా చూసినట్లయితే మనకు మొదటి రోజు హాజరు కావాల్సిన 528 మంది అభ్యర్థులకు 314, రెండవ రోజు 528 మంది అభ్యర్థులకు 323 మంది హాజరయ్యారు.
అదేవిధంగా మూడవ రోజు జనవరి 6వ తేదీన 528 మంది అభ్యర్థులకు 346 మంది హాజరయ్యడం జరిగింది. మరి ఎంత క్వాలిఫై అయితే మనకు ఇవ్వలేదు మిత్రులారా. లేనిది మనం ఎలా చెప్పగలం? ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అంటే చెప్పగలం, ఎక్స్పెక్టెడ్ డేట్స్ అని చెప్పగలం, కానీ ఎక్స్పెక్టెడ్ క్వాలిఫై అయితే మనం చెప్పలేం మిత్రులారా. అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి, ఓకేనా? ఏది ఏమైనప్పటికీ 134 పోస్టులు అయితే ఉండడం జరిగింది శ్రీ విజయనగరానికి. మరి మహిళా అభ్యర్థుల కంటే 134 అంటే 44 పోస్టులు అయితే ఉండడం జరుగుతుంది. మరి ఏది ఏమైనప్పటికీ ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ హాజరు శాతం కూడా బాగానే ఉంది, ఓకేనా? ఓవరాల్గా మనం ఏ విధంగా దీన్ని బట్టి మనం చెప్పగలిగేది ఏంటంటే ఈజీగా నాకు తెలిసినంతవరకు అయితే ఈ యొక్క జిల్లాలో, ఓకేనా, 1:10 లేదా 1:11 కాంపిటీషన్ ఉండే అవకాశం ఉంటుంది. అది దానికి సంబంధించి నేను చెప్పడం జరిగింది విజయనగరం జిల్లాకు సంబంధించి. ఎందుకంటే క్వాలిఫై పర్సెంట్ ఉంటే మనం కరెక్ట్ ఎగ్జాక్ట్ మనం ఇంత ఉంటుందని చెప్పగలం. లేనప్పుడు మనం ఎంత ప్రయత్నించినా దొరకదు, ఎందుకంటే మనం ఎక్కడ కూడా ఇన్ఫర్మేషన్ దొరకలేదు, ఓకేనా ఫ్రెండ్స్? అది దానికి సంబంధించింది. విశాఖపట్నం జిల్లాకు సంబంధించి మనము క్లియర్గా చూసినట్లయితే విశాఖపట్నం జిల్లా, ఓకేనా, చూసినట్లయితే ఇక్కడ హాజరు కావాల్సిన మొదటి రోజు 718 మంది అభ్యర్థులకు 278 మంది హాజరయ్యారు. 160 నుండి 170 వరకు మహిళా అభ్యర్థులు క్వాలిఫై అవ్వడం జరిగింది. రెండవ రోజు 718 నుండి 18 మంది అభ్యర్థులు హాజరవ్వాల్సి ఉండగా 307 మంది హాజరయ్యారు, 186 మంది క్వాలిఫై అయ్యారు. మూడవ రోజు 718 మంది అభ్యర్థులకు గాను 342 మంది అభ్యర్థులు హాజరయ్యారు, 220 మంది క్వాలిఫై అయ్యారు. టోటల్గా 2154 మంది అభ్యర్థులకు 927 మంది క్వాలిఫై అర్హత యొక్క హాజరయ్యారు, 576 మంది క్వాలిఫై అర్హత సాధించడం జరిగింది. ఏది ఈవెంట్స్లో మహిళా అభ్యర్థులు మొత్తంగా 576 మంది అర్హత సాధించారు మెయిన్స్కు. మరి చూసినట్లయితే టోటల్గా ఎన్ని పోస్టులు విశాఖపట్నం మొత్తం చూసినట్లయితే 346 పోస్టులు. మహిళా అభ్యర్థులకు ఎన్ని? 124 పోస్టులు మహిళా అభ్యర్థులు కేటాయించడం జరుగుతుంది. ఎందుకు? 33% రిజర్వేషన్. అంటే ఇప్పటివరకు క్వాలిఫై అయిన అభ్యర్థులతో ఎంతమంది పోటీ ఉందంటే 1:5 అయితే మనకు పోటీ అయితే విశాఖపట్నం జిల్లాలో మహిళా అభ్యర్థులకు ఉండడం జరిగింది. మరి చూసినట్లయితే నెల్లూరు జిల్లానండి. నెల్లూరు జిల్లా కూడా సేమ్ యాజ్ it is అదేనండి. అప్డేట్ అయితే 417 మందికి 208 మంది హాజరయ్యారు, 418కి 205 మంది హాజరయ్యారు. టోటల్గా 835 మందికి 413 మంది అయితే హాజరయ్యారు, ఓకేనా? పోస్టులు చూసుకుంటేనేమో 160 ఉన్నాయి. మరి 160 పోస్టులు ఉన్నప్పుడు మా 33% రిజర్వేషన్ కదా. మరి దాన్ని బట్టి చూసినట్టయితే మహిళా అభ్యర్థులకైతే మనకి ఇక్కడ క్లియర్గా అర్థం చేసుకోవచ్చు ఏంటంటే 51 పోస్టులు అయితే మహిళా అభ్యర్థులు కేటాయించడం జరుగుతుంది. మరి 1: మరి ఎంత ఉంటుందో మనం పర్ఫెక్ట్గా అయితే ఇక్కడ మనము చెప్పడానికి అవకాశం లేదు. ఏంటంటే ఒక క్వాలిఫైడ్ పర్సెంటేజ్ మనకు అందుబాటులో లేనప్పుడు మనం చెప్పలేము మిత్రులారా. దయచేసి ఈ యొక్క అంశం గురించి అయితే మనకు ఎగ్జాక్ట్గా చెప్పాలంటే ఒక 1: నెల్లూరు జిల్లాలో 1:4 లేదా 1:5 అయితే ఉండే అవకాశం ఉంటుంది. ఏది నెల్లూరు జిల్లాకు సంబంధించి. ఈ క్వాలిఫై పర్సెంటేజ్ మనకు ఉన్నట్లయితే, ఈ యొక్క క్వాలిఫై అనేది ఏ డేటా ఉన్నట్లయితే మనకు పర్ఫెక్ట్గా చెప్పగలం. ఆల్రెడీ మీకు ముందే చెప్పాను. ఇప్పుడు చెప్పబోయే 5 జిల్లాలకు సంబంధించి అయితే కొంచెం అటు ఇటుగా ఇన్ఫర్మేషన్ ఉంటుందని. ఓకేనా ఫ్రెండ్స్? మరి చూసినట్లయితే అనంతపురం అండి. అనంతపురం చూసినట్లయితే టోటల్గా హాజరు కావాల్సింది మొదటి రోజు 618, రెండవ రోజు 619 మంది. మరి ఇక్కడ హాజరు అయిన పర్సన్ అయిన వాళ్ళు కూడా అయిన శాతం కూడా మనకి ఇక్కడ క్లియర్గా పర్సంటేజ్ మనకి ఏం అప్డేట్ లేదు. ఓకేనా ఫ్రెండ్స్? టోటల్గా అయితే 1237 మంది హాజరు అవ్వాల్సి ఉండగా, ఓకేనా, ఎంతమంది హాజరు అనేది ఇవ్వలేదు, ఎంతమంది క్వాలిఫై అయితే అప్డేట్ ఏ పత్రికా ప్రకటన పేపర్ చూసినా కూడా అప్డేట్ అయితే లేదు మిత్రులారా. ఎంత చాలా వెతికాను, అప్డేట్ అయితే దొరకలేదు. మరి ఇక చూసినట్లయితే పోస్టులు చూసిన 310 పోస్టులు ఉన్నాయి. మహిళా అభ్యర్థులకు చూసినట్లయితే 102 పోస్టులు అయితే 103 పోస్టులు అయితే మహిళా అభ్యర్థులకు యొక్క అవకాశం ఉందన్నమాట. 33 రిజర్వేషన్ పర్సెంట్ కాబట్టి రిజర్వేషన్ కాబట్టి 103 పోస్టులు అయితే మహిళా అభ్యర్థులకు కేటాయించే అవకాశం ఉంటుంది. ఏది అనంతపురం జిల్లాకు సంబంధించి. అంటే ఓవరాల్గా నేనేమంటున్నానంటే అనంతపురం జిల్లాకు సంబంధించి పోస్టింగ్ అంత పోటీ ఎలా ఉంటుందంటే 1:3 అనేది మోస్ట్లీ 99% 1:3 ఉండే అవకాశం ఉంటుంది మహిళా అభ్యర్థులకు. ఓకేనా? ఎందుకంటే ఇక్కడ అభ్యర్థులు కూడా చాలా తక్కువ మందే ఉన్నారనమాట. తక్కువ మంది ఉన్నప్పటికీ హాజరు శాతం కూడా ఒక 350, 360 ఆ విధంగా రోజుకు 2 రోజులకు హాజరైనా కూడా ఈజీగా క్వాలిఫై పర్సెంట్ చూసుకున్నట్లయితే మనకు ఒక 300, 350 అలా ఆ విధంగా వచ్చినా కూడా మనకు ఆశ్చర్యం ఏం లేదు. అంటే ఓవరాల్ చూస్తే 1:3 మనకు కాంపిటీషన్ అయితే ఉంది అనుకోవచ్చు అనంతపురం జిల్లాకు సంబంధించి. అదేవిధంగా నెక్స్ట్ చూసినట్లయితే కృష్ణా జిల్లానండి. ఫైనల్గా ఇదేనండి. దీనికి సంబంధించి కూడా సేమ్ అండి. అనంతపురము, కృష్ణా, నెల్లూరు అసలు అప్డేట్ అయితే ఎన్ని పేపర్లో చూడడం జరిగింది. హాజరవుతున్నారు ఇంతమంది అభ్యర్థులు అంటున్నారే కానీ ఎంతమంది హాజరు క్వాలిఫై అయితే ఇవ్వలేదు మిత్రులారా. ఓకేనా? మరి కృష్ణా జిల్లా చూసినట్లయితే హాజరు కావాల్సిన మొదటి రోజు 543, రెండవ రోజు 543, మూడో రోజు 500, టోటల్గా 1629 మంది అభ్యర్థులు హాజరవ్వాల్సి ఉండగా మరి ఇక్కడ హాజరైన శాతం లేదు, క్వాలిఫై అయిన శాతం లేదు మిత్రులారా. ఓకేనా? మరి టోటల్ పోస్టులు చూసుకున్నట్లయితేనేమో 400 పోస్టులు అయితే ఉండడం జరిగింది. 400 పోస్టులు అంటే మొత్తం కృష్ణా జిల్లా మొత్తం టోటల్గా. ఓకేనా? మరి ఇందులో మహిళా అభ్యర్థులకు మరి కేటాయించాలి కదా. మహిళా అభ్యర్థులు కేటాయిస్తే ఈజీగా 130 పోస్టుల వరకు వాళ్ళకి కేటాయించడం జరుగుతుంది. 400లో మరి చేసినట్లయితే క్లియర్గా ఆ విధంగా అయితే మనకు 130, 132 పోస్టులు అయితే మనకు ఉండే అవకాశం ఉంటుంది. మరి 132 పోస్టులు అంటే కృష్ణా జిల్లాకు సంబంధించి అంటే మనము ఇక్కడ క్లియర్గా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అంటే ఇక టోటల్ మహిళా అభ్యర్థులు ఇంత 1629 మంది అభ్యర్థులు అంటే రోజుకు ఒక 320, ఓకేనా, 340 అంటే 1629 అంటే 500 రోజుకు 543 మంది కాబట్టి 320, 350 అలా వేసుకున్నా కూడా క్వాలిఫై పర్సెంట్ సుమారుగా మనకైతే ఈజీగా మనం చెప్పుకోవడానికి ఏంటంటే ఒక 480 500 ఆ మధ్యలో హాజరైన క్వాలిఫై అయిన అభ్యర్థులు అయితే ఉండే అవకాశం ఉంటుంది. అంటే ఓవరాల్గా నేను చెప్తున్న కృష్ణా జిల్లాకు సంబంధించి అయితే టోటల్గా 1:4 కాంపిటీషన్ ఉండే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఉంది పోటీ అయితే అదే విధంగా ఉండే అవకాశం, అంతకంటే పెరిగే అవకాశం అయితే ఏమి ఉండదు. ఓకేనా? ఈ యొక్క 5 జిల్లాలలో, ఈ యొక్క 8 జిల్లాలు అయితే పర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. మీ జిల్లాలో మీకు ఎన్ని పోస్టులు ఉన్నాయి, మహిళా అభ్యర్థులకు పోటీ ఎంత ఉంది, క్లియర్గా అప్డేట్ అయితే ఇవ్వాలి చేయాలనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేసే ప్రయత్నం చేయండి, సపోర్ట్ చేయండి. Thank you so much మిత్రులారా.